హే గాయ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ తిల్లి అండి. మటన్ తిల్లి తింటే మాత్రం బ్లడ్ అలా పెరగాల్సిందే, బ్లడ్ లేని వాళ్ళు తింటే. ఇంకా ఈ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? పీసెస్లా చిన్న చిన్న పీసెస్లా చేసి క్లీన్ చేసి పెట్టానండి. ఇంకా ఈ బాయిల్ చేయడానికి బాండీ పెట్టాను. బాండీ పెట్టేసి 2 గ్లాసెస్ వాటర్ వేసాను. వాటర్ వేసి అందులోనే కొంచెం కళ్ళుప్పు, అలానే కొంచెం పసుపు వేసాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తిల్లి వేస్తాను నేను. వాటర్ వచ్చేసి బాయిల్ అయినాయి. ఎంతలో ఒక 2 మినిట్స్ చాలండి వాటర్ బాయిల్ అవ్వడానికి. బాగా వేడెక్కినాయి. వాటర్లో వచ్చేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న తిల్లి వేస్తున్నాను. ఇది వచ్చేసి కట్ చేయకుండా డైరెక్ట్గా అలానే వేయాలండి హాట్ వాటర్లో. నేను వచ్చేసి పీసెస్లా కట్ చేసేసాను మర్చిపోయి. మీరు అలా చేయమాకండి. ఈ పీసెస్లా కట్ చేస్తే ఏమవుతుంది, దాంట్లో ఉన్న బ్లడ్స్ ఇవి మొత్తం ఆ వాటర్లో కలిసిపోతాయి. ఇంకొక 3 మినిట్స్ ఆ వాటర్లో వేసి అలా ఉంచేసి ఇంకా బాయిల్ అయిన తర్వాత తీసి ఒక వేరే బౌల్లో వేసుకోవాలి పీసెస్ అనేవి. ఇంకా దీంట్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతున్నానండి నేను. ఫ్రెష్గా చేసి వేస్తే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు రోకల్లో దంచుకొని వేస్తే ఆ టేస్టే వేరండి. మెత్తగా పేస్ట్ అయ్యేలా దంచుతున్నాను. రోకల్లో వేసి దంచి చేస్తే ఆ ఫ్రైకి టేస్ట్ వస్తుంది. ఇంకా మెత్తగా అయిపోయిందండి, తీసేస్తున్నాను. ఇంకా ఫ్రై చేయడానికి ప్రిపేర్ చేద్దాం. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ పీసెస్ వేసానండి. బాయిల్ చేసి పెట్టాం కదా మనం మటన్ తిల్లి, ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి మటన్ తిల్లి వచ్చేసి. ఫ్రై అయిన తర్వాత ఇంకా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మటన్ తిల్లి ఫ్రై రెడీ. ఈ వీడియో వచ్చేసి ఏ ప్లేసెస్ వాళ్ళు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe my channel Zumera Shaik. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.